అక్రమ రవాణా జరుగుతూ ఉంది, ట్రాఫికింగ్ అంటారు కదా. దాంతో పాటు లైంగిక అక్రమ రవాణా ఇంకా ఇంకా టాప్ మోస్ట్లో ఉన్నది. సో ఇప్పటికే చెప్పుకున్నట్టుగా ఈ పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇందులో ప్రధానంగా ఎట్టి చాకరీ కోసం, ఆర్గాన్ డొనేషన్స్ కోసం, బాల కార్మిక వ్యవస్థ నిర్మించడం కోసం, క్రైమ్ రేషియో పెంచడం కోసం, అండర్ వరల్డ్ పేరుతోనే లేకపోతే మాఫియాలు వ్యవస్థను నడిపి నిర్మించడం కోసం కొంతమంది క్రిమినల్ గ్యాంగ్స్ చేస్తున్నటువంటిది. సెక్స్ కోసం వ్యభిచార కూపాలకు నెట్టివేయబడ్డట్టుగా సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తామని చెప్పేసి, టీవీ సీరియల్ అవకాశాలు ఇస్తామని చెప్పేసి, ఉద్యోగాల అవకాశాలు ఇప్పిస్తామని చెప్పేసి దొంగ పాస్పోర్ట్లు ఆ పాస్పోర్ట్లు పెట్టి ఆడ ఇరికిచ్చి ఆడ వ్యభిచార కూపాలకు తరలించడం మహిళలు బాలికలైతే, ఇంకొంతమందిని ఆర్గాన్ డొనేషన్స్ చేయించడం, ఎట్టి చాకరీ చేయించడం. సో ఇట్లాంటి వ్యవస్థల్ని మనం చూస్తూ ఉన్నాం మానవ అక్రమ రవాణా ద్వారా. హ్యుమన్ ట్రాఫికింగ్ అంటారు దీన్ని. ఫస్ట్ది మానవ అక్రమ రవాణాకు సంబంధించి ఎట్టి చాకరీ. రెండోది లైంగిక దోపిడీ. మనం ఇప్పటికే చెప్పాం, టీనేజ్ అమ్మాయిల్ని వ్యభిచార గృహాలకు తరలించడం, నిర్బంధించడం, మసాజ్ సెంటర్ల పేరుతోని మసాజ్ సెంటర్లు, హోటళ్ళు, ప్రైవేట్ రిసార్ట్స్, పబ్బులు, గబ్బులు, వీటికి సంబంధించినటువంటి బాధితులు ఆ పేరును గుర్తింపును కూడా నేరగాళ్ళు జరిపేస్తూ ఉన్నారు. సో పాపం వాళ్ళు అందులో నుంచి ఆ కోపం నుంచి బయటికి రాలేరు. ఎంత క్రిమినల్లు, గ్యాంగస్టర్స్, ఈ సమాజానికి చీడ పురుగులు, చెదల పురుగులు వీళ్ళంతా. వీళ్ళున్నా ఒకటే, వీళ్ళు చచ్చినా ఒకటే. వీళ్ళని యావజ్జీవ జై జీవ జైల్లోనే ఉంచాలి. నేను ఉరిశిక్షకు వ్యతిరేకం కాబట్టి యావజ్జీవం అంటున్నాను. మా వాళ్ళతో మాట్లాడుతుంటే ముఖ్యంగా మా సర్కిల్లో కొంతమందిని అగ్రెసివ్ మాట్లాడి వాళ్ళకి వాళ్ళకి ఎక్స్క్యూజ్ ఏంది సార్, పిస్టల్తో కాల్చి చంపేయాలా, ఉరిశిక్షలు వేయాలంటా ఉన్నారు. సో నేను ఉరిశిక్షకు వ్యతిరేకం కాబట్టి యావజ్జీవ శిక్షలు వాళ్ళు బతుకున్నంతకాలం వేయాలి, మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుంది. సో ఆ విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బాల్య వివాహాలకు సంబంధించి బాల్య వివాహాలు జరిగినప్పుడు, బలవంత వివాహాలు జరిగినప్పుడు, ప్రేమ వివాహాలు ఫెయిలైనప్పుడు మహిళలు, అమ్మాయిలు ఈ అక్రమ రవాణాకు గురవుతున్నారు. అప్పటికే డిప్రెషన్లో ఉంటారు, పడిపోయి ఉంటారు, బాధలు పడుతూ ఉంటారు, ఆదాయ మార్గాల కోసం చూస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క దీనస్థితిని ఆసరాగా చేసుకొని క్రిమినల్ గ్యాంగ్ ఆడోళ్ళు కూడా ఉంటున్నారు అందులో. హ్యూమన్ ట్రాఫికింగ్లో, ముఖ్యంగా ఉమెన్ ట్రాఫికింగ్లో ముఖ్యంగా ఆడవాళ్ళే కీలకంగా ఉన్నారు. టీవీ నీ నీ లెవెల్కి ఇక్కడ ఇచ్చే ఐదు వేలు పదివేలు ఏంది లెక్క, అక్కడ పోతే లక్షలు లక్షలు వస్తాయని మభ్యపెట్టడం. టీవీ సీరియల్ యాక్టర్ అని కొంచెం అందచందంగా ఉంటే, లేకపోతే సినిమా యాక్టర్ అవుతామని, దుబాయ్ పోతామని, లేకపోతే అమెరికా పోతామని, ఇంకొక దేశం అని, ఇంకో దేశం అని వీళ్ళకి ఆదరణ ఉందని మభ్యపెట్టి అక్రమ రవాణాకి పురుగొల్పుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం.
సో అమ్మాయిలకు పెళ్లి చేస్తే పెళ్ళి అనే ఒక బహుమతిలో వారిని అక్రమ రవాణా చేస్తున్నారు. అంటే పెద్ద పెద్ద దుబాయ్ షేట్లను చేస్తామని, లేదా ఆ దేశంలో ఈ దేశంలో ఈ దేశంలో వాళ్ళ వాళ్ళకున్న చైన్ల ప్రకారం అక్కడ ఇది చేస్తామని టార్గెట్ చేస్తాను. ముఖ్యంగా ఇది పట్టణ ప్రాంత, గ్రామీణ ప్రాంతాల, ఆదేశ ప్రాంతాలు టీనేజ్ అమ్మాయిల ప్రేమ పేరుతోని ఆకర్షించి వ్యభిచారానికి, వ్యభిచార గృహాలకి తరలిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు దీని మీద దృష్టి పెడుతున్నాయి. మురికివాళ్ళు గ్రామాల్లో కేసులు లేకపోవడం చూస్తున్నారు. కానీ అది అక్రమ రవాణా కోణంలో చూడవలసిన అవసరం ఉంది. సో వాళ్ళు ఏదో ఉద్యోగ ఉపాధి మార్గాలుగా వెళుతున్నారు, అది కేసులు పెట్టరు. అక్కడ పోయిన తర్వాత బాధితులు ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ వీళ్ళకి తెలియదు. చైన్లో ఉంటే ఉన్నట్లు లెక్క, లేకపోతే లేనట్లు లెక్క. ఇక హార్మోన్ ఇంజక్షన్లకు సంబంధించి గర్ల్ చైల్డ్ని తీసుకెళ్ళి హార్మోన్ ఇంజక్షన్ ఇచ్చి చిన్న వయసులోనే అవయవాలు ఇది చేసేసి ఇది చేస్తూ ఉన్నారు. ఆర్గాన్ డొనేషన్ చేసేస్తున్నారు, వ్యభిచార కూపాలకు తరలిస్తూ ఉన్నారు, భిక్షాటన చేయిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ ఉన్నాయి. అమాయకుల్ని అడ్డం పెట్టుకొని అక్రమ రవాణా చేస్తూ దుర్మార్గులు, క్రిమినల్స్, మాఫియాలు, సమాజానికి పట్టిన చీడ పురుగులు వీళ్ళు. కూకటి వేళ్లతో తుంచేయాలి వీళ్ళని, లేకపోతే సమాజం భ్రష్టు పట్టిపోద్ది. ఎక్స్క్యూజే లేదు వీళ్ళకి, ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరమే లేదు వీళ్ళని, ఇలాంటి వాళ్ళని. సో ఇది పెద్దలారా మిత్రులారా, సో ఏదో కేసు తగ్గుముఖం పడుతున్నట్టు లేదు. సో ప్రతి సంవత్సరం కనీసం అరవై వేల నుంచి లక్ష కేసులు నమోదైనట్టుగా మనకు అర్థమవుతుంది. బాధితులు కనీసం ఒక రెండు లక్షల మందికి ఉంటున్నారు సంవత్సరానికి. సో అందులో పిల్లలు వాళ్ళు కూడా ఒక ఐదారు లక్షల మంది ఉంటున్నట్టుగా మనకు అర్థమవుతోంది. మహిళలు వాళ్ళు ఒక లక్ష మంది ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. సో మానవ అక్రమ రవాణా ఉద్దేశాలు, వెట్టి చాకిరి, లైంగిక సెక్స్, వ్యభిచార కూపాలు, ఆర్గాన్ డొనేషన్, వెట్టి చా దీంతో పాటు పని అమ్ముకోవటం, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. వెట్టి చాకిరీ చేయించడం ఇవన్నీ అందులో దాగున్నాయి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఏళ్లకేళ్ళు ఈ పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఒక మారుమూల ఆదివాసీ గూడెంలోనో, ఒక చెంచు గూడెంలోనో, ఒక కోయగూడెంలోనో, ఒక ఎస్సీ కాలనీలోనో, ఒక బీసీ కాలనీలో, ఒక మారుమూల గ్రామంలో ఒక మహిళని, ఒక బాలికని అక్కడ నుంచి ఉద్యోగము, ఉపాధి, ఇళ్లలో పనిచేయడానికో లేకపోతే ఏదైనా మంచి శాలరీ ఇస్తామని తీసుకెళ్లారు. ఆ బాలిక, ఆ మహిళ అక్రమ రవాణాకి గురైంది. అది దేశాలే కాదు, సరిహద్దులు దాటి ఖండాలు కూడా దాటిపోయారు, సముద్ర సముద్రాలు దాటిపోయారు. అసలు ఆ పేరెంట్స్ గ్రామీణ ప్రాంతంలో కూలీనాలు చేసుకుని పోయేటోళ్ళు. ఎవరిని అడగాలి, ఎక్కడ పోయి అడగాలి? నా బోటి వాడు ఉంటే ఎంపీ గారి దగ్గర పంపిస్తా ఉన్నాను. అలాంటి వాళ్ళు నోటీస్కి వస్తే ఎంపీ గారి దగ్గరికి వెళ్ళండి, అవసరమైతే నేను వస్తానని. సహజంగానే ఎంపీలు సరే వాళ్ళు ప్రభుత్వ పథకాలకు సంబంధించి చేస్తున్నారా లేదని ఇంకో సందర్భంలో డిస్కస్ చేద్దాం. కానీ ఇలాంటి కేసులు వచ్చినప్పుడు సంబంధించినటువంటి ఎస్పీకి, కమిషనర్కి వాళ్ళు ఫోన్ చేసి కొద్దిగా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, స్వాగతిద్దాం. ఖండాంతరాలు దాటిపోయినప్పుడు ఆ పిల్లకి సంబంధించి ఎక్కడుందని అడ్రస్ మిస్డ్ కేసుగా, మిస్సింగ్ కేసుగా నోటేట్ చేస్తున్నారు. ఆ గర్ల్ చైల్డ్ కానివ్వండి, ఆ అమ్మాయి కానివ్వండి, యువతి కానివ్వండి, మా గృహిణి కానివ్వండి.
అక్రమ రవాణా గురైన తర్వాత అసలు వాళ్ళు తప్పించుకొని వస్తే రావడానికి ఛాన్స్ ఉంది. వీసాలు, పాస్పోర్ట్లు అన్నీ కావాలి కదా. ఎప్పుడన్నా ప్రభుత్వం రైడింగ్స్లో, ఒప్పందాల్లో వాళ్ళ దగ్గర ఆ దేశాలు మంచి అయ్యి వాళ్ళు రైడింగ్ చేసి దొరికితే, వీసా పాస్పోర్ట్ లేదని వాళ్ళు ఎల్లగొడితే, వాళ్ళు చెప్తే తప్పితే, లేకపోతే దొరుకుతారా వీళ్ళు? సో వాళ్ళకి మనమే సమాధానం చెప్తాం. ఈ గ్యాంగస్టర్స్కి ఎవరికి సమాధానం చెప్తాం? ఈ మానవ అక్రమ రవాణా చేసే, మహిళలను అక్రమ రవాణా చేసే గ్యాంగస్టర్స్ని ఐక్యరాజ్య సమితి చెప్తూనే ఉంది మొదటి నుంచి, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వీళ్ళకి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకొని ఖచ్చితంగా శిక్షలు కఠినంగా వేయమని చెప్తా ఉంది. అమలు చేయాలి కదా. అమలు చేయడానికి వాళ్ళు ఏ దేశంలో ఉన్నారు, ఎట్లా, ఏంది, కొన్ని దొరికిన కేసులకి ఏమన్నా ఏమైనా చేశారా, ఇవన్నీ ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇందులో రకరకాల చట్టాలు వచ్చినాయి. సో ఈ వీటికి సంబంధించి మన దేశంలో కూడా సంతకం చేసింది దీనికి సంబంధించి కఠినంగా శిక్షించాలనే దానికి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎట్టి చాకరీ వ్యవస్థ నిర్మూలన చట్టం, పంతొమ్మిది వందల యాభై ఆరులో అనైతిక తరలింపు నిరోధక చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు భారత న్యాయ సంస్థ న్యాయ సంహితలో కూడా దాన్ని జాయిన్ చేశారు. అక్రమ రవాణాపై కఠిన శిక్షలు ఖరారు చేశారు. సో ఒకసారి అక్రమ రవాణా చట్టంలో ఇరుక్కున్న బాధితులు ఆ ట్రామా నుంచి బయటకు చాలా కష్టం బయటకు రావటం, వారి తరఫున పునరావాసం, పరిహారం వంటి అంశాలను కూడా ప్రభుత్వం పరిశీలన చేస్తూ ఉంది. కేవలం నాలుగు శాతం మంది మాత్రమే ఆర్థిక సహాయం అందుకుంటున్నారు వందకి, మరో ఐదు శాతం మంది న్యాయ సహాయం అందుకున్నారు. సుమారు పన్నెండు కోట్ల బడ్జెట్ ఇందుకోసం కట్టేస్తున్నారు. ఈ నేల గీరుకోవడానికి కూడా చాలదు. దేశం అంతా పన్నెండు కోట్లు అట, ఈ నేల గీరుకోవడానికి కూడా చాలదు. ఇది ఇరవై లక్షల మంది ఇరవై లక్షలు మాత్రమే వినియోగించినట్లు గణాంకాలు చెప్తున్నాయి. పెట్టిన పన్నెండు కోట్లు కూడా దరిద్రంగా పన్నెండు కోట్లు కూడా ఖర్చు చేయట్లే వీళ్ళు. సంబంధించిన ఆర్గనైజేషన్స్ అట్లా తెచ్చింది. ఎన్జిఓస్ కన్నా అండి వాళ్ళన్నా చేసి పెడతారు follow up. So హ్యుమన్ ట్రాఫికింగ్ యూనిట్లలో పాటు మరికొన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. జిల్లా స్థాయిలో బాల సంరక్షణ కమిటీలు, రాష్ట్ర బాల హక్కుల కమిషన్లు, ఈ ఎన్జిఓస్, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్, అవసరమైతే నెహ్రూ కేంద్రాలను కలుపుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.